నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తాజా నివేదిక ప్రకారం కువైట్ పాస్పోర్ట్ కలిగి ఉన్నవారు అరబ్ దేశాలలో మూడవ అత్యంత శక్తిమైనదిగా మరియు ప్రపంచవ్యాప్తంగా కువైట్ పాస్పోర్టు 50వ స్థానంలో నిలిచింది. అలాగే కువైట్ పాస్పోర్టు కలిగి ఉన్నవారు 100 దేశాలకు వీసా లేకుండా ప్రయాణించవచ్చు. అరబ్ ప్రపంచంలో అగ్రస్థానంలో యుఏఈ ఉంది. ప్రపంచవ్యాప్తంగా 8వ స్థానంలో ఉంది. ముందస్తు వీసా లేకుండా యుఏఈ పాస్పోర్టు కలిగిన వారు 184 దేశాలకు వెళ్ళవచ్చని చెప్పి ఇది ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్లలో ఒకటిగా నిలిచింది. అలాగే ఖతారు మనం చూసుకుంటే అరబ్ దేశాలలో రెండవ స్థానంలో నిలిచింది. అలాగే ఖతారు పాస్పోర్టు ప్రపంచవ్యాప్తంగా 47వ స్థానంలో నిలిచింది. ఖతారు పాస్పోర్టు కలిగి ఉన్నవారు 112 దేశాలకు వీసా లేకుండా వెళ్ళవచ్చు. అలాగే మూడవ స్థానంలో కువైట్ పాస్పోర్టు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే అరబ్ దేశాలలో సౌదీ అరేబియా 4వ స్థానంలో మరియు ప్రపంచవ్యాప్తంగా 54వ స్థానంలో ఉంది. సౌదీ పాస్పోర్టు కలిగి ఉన్నవారు వీసా లేకుండా 91 దేశాలకు వెళ్ళవచ్చని చెప్పేసి, అలాగే 5వ స్థానంలో అరబ్ దేశాలలో 5వ స్థానంలో బెహ్రెయిన్ నిలిచింది. అలాగే ప్రపంచవ్యాప్తంగా 55వ స్థానంలో ఉంది. బెహ్రెయిన్ పాస్పోర్టు కలిగిన వారు 90 దేశాలకు వీసాలు లేకుండా వెళ్ళవచ్చు. అరబ్ దేశాలలో మనం చూసుకుంటే ఒమన్ 6వ స్థానంలో నిలవగా ప్రపంచవ్యాప్తంగా 56వ స్థానంలో ఉంది. ఒమన్ పాస్పోర్టు కలిగిన వారు 88 దేశాలకు వీసా లేకుండా ప్రయాణించవచ్చు. అలాగే తాజా నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా సింగపూరు అగ్రస్థానంలో ఉంది. సింగపూరు పాస్పోర్టు కలిగిన వారు 193 దేశాలకు వీసా లేకుండా ప్రయాణించవచ్చు. ఆ తర్వాత జపాను, దక్షిణ Korea, Denmark, Finland, France, Germany, Ireland, Italy మరియు స్పెయిన్ ఉన్నాయన్నమాట. అలాగే భారతదేశ విషయానికి వస్తే కానీ భారతదేశం ప్రపంచవ్యాప్తంగా 77వ స్థానంలో నిలవడం జరిగింది. అలాగే భారతదేశ విషయానికి వస్తే 8 స్థానాలు ఎగబాకి 77వ స్థానంలో నిలిచింది. గత సంవత్సరం 85వ స్థానంలో ఉన్న ఇండియా పాస్పోర్టు ప్రపంచ దేశంలో ఏ దేశం కూడా సాధించని అతిపెద్ద 6 నెలల ర్యాంకుగా గుర్తింపు సాధించింది. భారతదేశం పాస్పోర్టు కలిగిన హోల్డర్లు ఎవరైతే ఉన్నారో వీసా లేకుండా వారు 59 దేశాలకైతే ప్రయాణించవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.